సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JV.
జన సైనికులు, వీర మహిళలు, తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు, అదే తెలుగు మహిళా విభాగం చెందిన వారు, అదేవిధంగా బీజేపీ నాయకులు, ఆర్ఎస్ఎస్ వారికి అందరికి కూడా హృదయపూర్వక నమస్కారం.
అవి అంటే మూసేస్తురా. ఇలాగే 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 ఇలాగే. పైకెట్టు, పైకి పెట్టానా?
ఎందుకంటే ఈ నామినేషన్ సహకరించినందుకు మీ అందరికీ కూడా పాదాభివందనం.
శివ కొంచెం అటు,
ఎందుకంటే మీ అభిమానాన్ని చూపించడం అనేది చాలా గొప్ప విషయం. మరి ఇలాంటిది ఇది నాకు గెలుపుకు నాందిగా భావిస్తా ఉన్నాను. అదేవిధంగా రాష్ట్రంలో కూడా మరి ఏదైతే ఉమ్మడి అభ్యర్థులందరినీ కూడా గెలిపిస్తామని చెప్పి ప్రజలు ఎక్కడికక్కడ మమేకమై అందరూ కూడా మూకమ్మడిగా తెలియజేస్తా ఉన్నారు. ఏదైతే chandrababu గారి నాయకత్వం, Pawan Kalyan గారి ఆలోచన, బీజేపీ డబుల్ ఇంజిన్ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి యొక్క ప్రధానమంత్రి అవ్వాలని ఈ ప్రజలందరూ ఆకాంక్ష.
కొంచెం పైకి పెట్టు.
మీ అందరినీ చూస్తుంటేనే అర్థమవుతుంది. మీ చూపించిన అభిమానానికి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను. మీరు ఏదైతే ఈ రోజు నా మీద చూపించిన అభిమానానికి నా జీవితం అంతా కూడా మీకు ఎప్పుడు కూడా సేవకుడిగా నన్ను చూడవలసిందిగా భావిస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కూడా నాకు సహకరించిన నా మిత్రుడు వరల బాబ్జీకి, అదేవిధంగా మా అన్నయ్య తాతాజీ గారికి, తోట గోపి గారికి, మొడపూడి బాపిరాజు గారికి, అదేవిధంగా నాయకులు తెలుగుదేశం పార్టీ కిలపతి వెంకటరావు గారికి, అదేవిధంగా దాసరి అప్పన్న గారికి, అదేవిధంగా పరిమి రవికుమార్ గారికి, రాంపండు గారికి, కాశీ గారికి, అదేవిధంగా పుల్లా బాబీ గారికి, ప్రసాద్ గారికి, ఇంకా తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, ఇంకా కొన్ని పేర్లు మర్చిపోయినా ఏం లేదు, ఇక్కడ సమయం లేదు కాబట్టి మీరు వేరే రకంగా అనుకోవద్దు. Thank you very much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.